వృషభ రాశి వారికి ముఖ్యంగా రేపు సెప్టెంబర్ ఇరవై ఒకటి అమావాస్య ఆదివారం సూర్యగ్రహణంతో వస్తుంది. చాలా అంటే చాలా పవర్ఫుల్ అనమాట. ఈ యొక్క వృషభ రాశి వారు ఎక్కడున్నా కానీ ఈ చిన్న మాట వింటే చాలండి, వెయ్యి కోట్లకి అధిపతులవుతారు. అఖండ రాజయోగం అయితే మీకు కలుగుతుంది. ఈ వీడియో అనేది ఎన్నో చోట్ల నుంచి ఇన్ఫర్మేషన్ని స్వీకరించి మరి మీకోసం క్లుప్తంగా వివరించడం అయితే జరిగింది. కాబట్టి వృషభ రాశి వారు వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేసుకోకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. వృషభ రాశి వారు చాలా అంటే చాలా మంచివారండి. వీరి యొక్క మంచితనం వల్ల ఆ యొక్క భగవంతుని అనుగ్రహం అనేది వీరి మీద ఎప్పుడూ కూడా పుష్కలంగా ఉంటుంది. వీరు ఎంతో కష్టజీవులు. వృషభం అంటే ఇక్కడ ఎద్దు. ఎద్దు ఎంత కష్టపడుతుంది, దాన్ని పొలం పనులకి వాడతారు, బరువు మోయడానికి వాడతారు, మనుషులు ఒక ఊరు నుంచి ఒక ఊరికి ప్రయాణం చేసుకోవడానికి వాడతారు, అంతేకాకుండా పొలం దున్నటానికి వాడతారు. ఇలా అంటే ఇప్పుడు నూనె కూడా తీస్తున్నారు ఎద్దులను ఉపయోగించి, గానుగ నూనె అని చెప్పి. ఇలా రకరకాలుగా ఆ ఎద్దుని కష్టపెడుతూనే ఉంటారు. ఈ యొక్క వృషభ రాశి వారు కూడా ఆ కష్టం కోవకు చెందినవారే. ఎందుకంటే వీరు కుటుంబం కోసం పెళ్లి కాకముందు ఎంత కష్టపడ్డారో పెళ్ళి అయిన తర్వాత అంతకు రెట్టింపు కష్టాన్ని అయితే చూస్తూ ఉంటారనమాట. ఇక్కడ కష్టపడటం మామూలే కదా, అందరూ కష్టపడేది డబ్బు కోసమే కదా, వారు ఎవరి కోసమన్నా కష్టపడుతున్నారా ఏంటి, వారి కోసమే కష్టపడుతున్నారు కదా, డబ్బు కోసమే కదా ఏ మనిషి అయినా కష్టపడేది అని చెప్పి మీరు ఇక్కడ ఒక ప్రశ్న అడగవచ్చు. కానీ వృషభ రాశి వారు ప్రత్యేకమేనండి. ఎందుకంటే వృషభ రాశి వారు ఆ యొక్క ఊహ తెలియక ముందు ఎటువంటి సంతోషకరమైన జీవితాన్ని అనుభవించారో తెలియదు, కానీ ఊహ తెలిసిన తర్వాత నుంచి కుటుంబం కోసం ఈ పని ఆ పని అని కాదు, ఏ ఎంత కష్టమైనా కానీ ఇటు సిమెంట్ పనులు చేసిన వారు ఉంటారు, అంతేకాకుండా ఇటు బస్తాలు మోసిన వారు ఉంటారు, ఇటు పొలం పనులకు వెళ్ళిన వారు ఉంటారు, ఇటు టాపీ పనులకు వెళ్ళిన వారు ఉంటారు, కొంతమంది వేరే వేరే కష్టతరమైన పనులకు కూడా వెళ్ళిన వారు ఉంటారు. ఇలా ఏదో ఒక కష్టం చేసి కుటుంబానికి చిన్న వయసులోనే వారి వంతు సహాయం చేసిన వారిలో వృషభ రాశి వారు ఎప్పుడూ కూడా మొదటి స్థానంలోనే ఉంటారు. ఇక్కడ ఎంత కష్టపడినా కూడా వృషభ రాశి వారికి గుర్తింపు అనేది ఉండదు. ముఖ్యంగా బంధుమిత్రులలోనే కేవలం వీరిని అవసరాలకి మాత్రం వాడుకొని అవసరం తీరిపోయిన తర్వాత పక్కకు నెట్టేస్తూ ఉంటారనమాట. ఎందుకు ఇలా జరుగుతుంది అంటే కనుక స్వార్థం. వీరు సంపాదించే డబ్బు మాత్రమే వారికి కావాలి, అంతేకాని వీరి మీద ప్రేమ అభిమానం చూపించడానికి మాత్రం ఒక అడుగు వెనకే ఉంటారు అని చెప్పి చెప్పొచ్చు. ఇది ఖచ్చితంగా మీ జీవితంలో అనుభవం అయ్యే ఉండిద్దండి. ఒకవేళ మీకు అనుభవం అయితే కనుక హండ్రెడ్ పర్సెంట్ నిజం అని చెప్పి కామెంట్ చేయండి. ఎందుకంటే వృషభ రాశి వారు నా కుటుంబం, నా రక్త సంబంధికులు, నా తల్లి, నా తండ్రి, నా తోబుట్టువులు అని చెప్పి ఇలా ప్రతి ఒక్కరికి ఇచ్చే విలువ ఇచ్చుకుంటూ వారి కోసం ఎంత దూరమైనా వెళ్తారు, ఎంత పనైనా కూడా చేస్తారు. కానీ చివరికి వీరికి ఏదన్నా అవసరం అని చెప్పి అడిగినప్పుడు నోరు తెరిచి వారు సహాయం చేయడానికి ఎట్టి పరిస్థితులలో కూడా ముందడుగు వేయరనమాట. అలా వీరిని ప్రత్యేకంగా కేటాయించి చూస్తారు. ముఖ్యంగా వృషభ రాశి వారికి చాలామందికి కూడా వివాహం అయిన తరువాతనే ఎక్కువ గుర్తింపు అనేది వస్తుంది. ఎందుకంటే కనుక వివాహం అయిన తరువాత వీరి యొక్క లైఫ్ పార్ట్నర్ ద్వారా వీరికి కలుసుబాటుతనం అనేది ఎక్కువగా ఉంటుంది. ఎంత కలుసుబాటుతనం వచ్చినప్పటికీ కూడాను వృషభ రాశి వారు మాత్రం ఇటు స్నేహితుల కోసం అని చెప్పి, ఇటు బంధువుల కోసం అని చెప్పి ఎంత వారు కేటాయించి చూసినప్పటికీ కూడాను వారికి ఇచ్చే విలువ వారికి, వారికి ఇచ్చే గౌరవం వారికి తప్పకుండా ఇచ్చి తీరతారనమాట. కాబట్టి ఆ యొక్క మంచి మనసుని అవతలి వారు అర్థం చేసుకోపోయినప్పటికీ భగవంతుడు మాత్రం ఖచ్చితంగా అర్థం చేసుకుంటారు. కాబట్టి భగవంతుని యొక్క అనుగ్రహం వీరి మీద పుష్కలంగా ఉంటుంది. ఎంత భగవంతుని యొక్క అనుగ్రహం ఉన్నప్పటికీ కూడాను వృషభ రాశి వారు మాత్రం ఈ మధ్య కొన్ని ఆర్థిక ఇబ్బందులతోటి, కొంత మానసికంగా ఏదో కోల్పోయిన అసంతృప్తి, సంతోషం అనేది లేకపోవడం, ఇంట్లో కుటుంబ కలహాలు, వీటన్నింటి వల్ల కూడా కొంచెం ఇబ్బంది పడుతున్నారనే చెప్పుకోవచ్చు. ఇలా మీ ఇబ్బందులు ఏవైనా కూడా అన్నింటినీ కూడా తొలగించుకోవడానికి ఈ యొక్క అమావాస్య అనేది మీకు చాలా అద్భుతంగా ఉపయోగపడుతుంది. ఈ యొక్క అమావాస్యకు చాలా ప్రత్యేకత ఉందండి. ఎందుకంటే ఈ అమావాస్యనే పెద్దల అమావాస్య అని చెప్పి అంటారు. పైగా ఈ అమావాస్య ఆదివారంతో పాటు కలిసి వచ్చింది. ముఖ్యంగా సూర్యగ్రహణంతో పాటుగా కలిసి వచ్చింది. మన భారతదేశం వైపు సూర్యగ్రహణం ఎఫెక్టు అంతగా లేదు. అంతగా లేనప్పటికీ కూడాను ఈ యొక్క గ్రహణం తాలూకా కొంచెం కీడు అనేది మనకి ఉంటుంది. కాబట్టి ఈ యొక్క అమావాస్య రోజు ఆ కీడు తొలగించుకోవడం కోసం, ఈ యొక్క పెద్దల అమావాస్య రోజు పితృతర్పణాలు అర్పించుకోవడం కోసం మనకి చాలా చాలా మంచిగా ఇది ఉపయోగపడబోతోంది. కాబట్టి ఈ అవకాశాన్ని వృషభ రాశి వారందరూ కూడా ఖచ్చితంగా ఉపయోగించుకోవాలి. మరి ఆ రోజు ఏం చెయ్యాలి అన్న విషయానికి వస్తే ప్రతి ఒక్కరూ కూడా మీ యొక్క వారసులలో చనిపోయిన వారు అంటే మీకు వెనక పూర్వీకులలో పెద్దలు ఉంటారు కదా, అనకూడదు ఇక్కడ, క్షమించండి, తండ్రి ఒకవేళ తండ్రి చనిపోయినా కానీ, లేకపోతే ఆ తండ్రి వాళ్ళ తండ్రి అంటే తాతయ్యలు చనిపోయినా కానీ ఆ యొక్క పెద్దలకు మీరు తర్పణం వదలాలి. ఎలా తర్పణం వదలాలి అన్న విషయానికి వస్తే మీ ఊరిలో పూజారులు ఉంటారు. ఆ పూజారుల దగ్గరికి వెళ్ళి విధి విధానాలు ఏంటి అని చెప్పి వారిని తెలుసుకొని, మీకు ఖర్చు కూడా అంతగా ఏం అవ్వదండి, ఒక నూట యాభై రెండు వందల రూపాయలు అవుతుంది. తర్పణం ఖచ్చితంగా వదిలి తీరాలా అంటే కనుక ఖచ్చితంగా వదిలి తీరాలి. ఎందుకంటే పితృదేవతల ఆశీర్వాదాలు అనేవి ఖచ్చితంగా ఈ యొక్క తరానికి అవసరం. మన యొక్క పెద్దల ఘోష అనేది మన కుటుంబం మీద ఉండకూడదు. ఈ యొక్క పెద్దల అమావాస్య రోజు, పెద్దల పండుగ, చాలామంది సంక్రాంతి పండగకి పెట్టుకుంటూ ఉంటారు. అలా పెద్దల పండుగ రోజు, లేదా వారు చనిపోయిన రోజు, లేదా వారు పుట్టిన రోజు రోజు మాకు ఇష్టమైనవి పెడతారా లేదా, కనీసం మా కోసం ఒక ముద్ద అన్నమైనా పెడతారా లేదా అని చెప్పి, తర్పణం వదులుతారా లేదా అని చెప్పి వారు వెయ్యి కళ్ళతో పైన వారి యొక్క ఆత్మ ఎదురు చూస్తూ ఉంటుందంట. అలా ఎదురు చూసినప్పుడు వారి యొక్క ఆశను మనం నిరాశ చేశాము అంటే మనసులో వారు చాలా బాధపడతారు మన పెద్దలు. అలా బాధపడినప్పుడు ఏమవుతుంది అంటే కనుక ఆ బాధ అనేది ఘోష రూపంలో మనకి తగులుతుంది. దాన్నే పితృశాపం అని చెప్పి అంటారు. ఈ యొక్క పితృశాపం అనేది ఎవరికైతే ఉంటుందో ఈ యొక్క పితృశాపం వల్ల మన యొక్క వంశాభివృద్ధి అనేది జరగదు. ఆ యొక్క శాపం ఉన్న ఇంట్లో పుత్ర సంతానం అనేది కలగదు. అంతేకాకుండా కుటుంబ కలహాలు, అనారోగ్య సమస్యలు, డబ్బు నిలవకపోవడం, మనశ్శాంతి లేకపోవడం, ఇటువంటి సమస్యలన్నీ కూడా ఎదురవుతూ ఉంటాయి. కాబట్టి ఖచ్చితంగా ఈ యొక్క పెద్దల అమావాస్య రోజు తర్పణాన్ని వదిలి తీరండి. అంతేకాకుండా మీరు తినే అన్నంలో మొదటి ముద్దని గోడ మీద మీ ఇంటి బయట పెట్టండి, మీ యొక్క పెద్దలను తలుచుకొని. అప్పుడు కాకి రూపంలో వచ్చి ఆ ముద్దను తిని వెళ్తే మిమ్మల్ని ఆశీర్వదించినట్లే అని చెప్పి అర్థం చేసుకోండి. అంతేకాకుండా ఇంట్లో మీ పెద్దల ఫోటోకి కూడా ఖచ్చితంగా దండం పెట్టుకోండి, తర్పణాన్ని వదలొద్దు. అంతేకాకుండా మీకు బ్రతికి ఉన్న పెద్దలు ఎవరైతే ఉంటారో వారి చేత కూడా ఎప్పుడూ శాపనార్థాలు అనేవి పెట్టించుకోకండి ఈ యొక్క వృషభ రాశి వారు. ఎందుకంటే కనుక మనం ఎంత కష్టపడినా ఒక్కొక్క సమయంలో మనకి తెలుసో తెలియకో పెద్దవాళ్ళకి, తల్లిదండ్రులకు, మన అమ్మమ్మలకు లేదా మన నానమ్మలకు, మన తాతయ్యలకు మనం కోపం తెప్పిస్తూ ఉంటాము. అటువంటి సమయంలో వారికి కోపం అనేది బాగా ఎక్కువైపోయిన టైంలో, ఎందుకంటే కొంచెం వయసు పెద్దగా ఉంటుంది, వారు దేన్ని కూడా కొంచెం తట్టుకోలేరు. చిన్న మాట అన్నా కూడా, చిన్న బాధ కలిగినా కూడా, అయ్యో మేము వీరి కోసం ఇంత చేశాము, మాకు చూడు ఎలా అంటున్నారు అని చెప్పి వారికి బాధ అనేది కలుగుతుంది. అలా బాధ కలిగినప్పుడు ఏంటి అంటే కనుక, అరే నన్ను ఇంత బాధ పెట్టావురా, నాశనం అవుతావురా నువ్వు, నువ్వు అట్లా పోతావురా, నువ్వు ఇట్లా పోతావురా, నీకు డబ్బు లేకుండా పోతుందిరా, నేను అడిగితే డబ్బు ఇవ్వలేదు గారా నువ్వు, ఆ డబ్బు చూసుకునే కదా నీకు అహంకారము, ఆ డబ్బు అనేది నీ చేతిలో నిలవకుండా పోతుందిరా అని చెప్పి ఇలా మనకి శాపనార్థాలు అనేవి పెడుతూ ఉంటారనమాట.
ఆ శాపనార్థాలు అనేవి మనకి ఆ పెద్దలు పెట్టినవి గడప దాటి బయటికి వెళ్ళవు. వాటి వల్ల ఏంటి అంటే కనుక ఇంట్లో ఏదో ఒక కలహాలు అనేవి జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఆ ఒకవేళ మీరు తెలుసో తెలియకో పెద్దల చేత ఎప్పుడన్నా అటువంటి మాటలు పడి ఉంటే కనుక ఆ యొక్క అమావాస్య రోజు ఆ పెద్దలని మనస్ఫూర్తిగా క్షమించమని చెప్పి అడగండి. ఎందుకంటే వాళ్ళు మనవారు. ఖచ్చితంగా ఎవ్వరూ కూడా మన పెద్దలు మన యొక్క వంశం పాడవ్వాలి అని చెప్పి ఆ కోపంలో ఆవేశంలో వారు కూడా అంటారు. కానీ తర్వాత అయ్యో అన్నానే అని చెప్పి వారు బాధపడతారు. కానీ మీరు ఆ సమయంలో మాత్రం మమ్మల్ని క్షమించండి అని మనస్ఫూర్తిగా అడిగి చూడండి. వారు మనస్ఫూర్తిగా మిమ్మల్ని క్షమిస్తే ఆ యొక్క శాపనార్థాలన్నీ కూడా వెనక్కి వెళ్ళిపోతాయి. ఎప్పుడూ కూడా పెద్దల ఏడుపు, పితృశాపాలు అనేవి ఉండకుండా చూసుకోండి. దీనివల్ల జీవితంలో చాలా గొప్ప ఎదుగుదల అనేది కనపడుతుంది. ఇక రెండవ విషయం, సూర్యగ్రహణంతో కలిసి వస్తుంది కాబట్టి ఎవరైతే వృషభ రాశి వారి యొక్క స్త్రీలు, గర్భిణీ స్త్రీలు ఉన్నారో ఆ ఒక్కరోజు బయటికి రా రాకండి. ఎందుకంటే మీకు ఒక చిన్న మాట చెప్తా ఇక్కడ. ఈ యొక్క వృష అంటే మనకి రోట్లో రోకలి బండ నుంచో పెడితే గ్రహణం రోజు నుంచుంటుంది. ఒక పెద్ద వెడల్పాటి పళ్ళెంలో నీళ్లు పోసి రోకలి బండ నుంచో పెడితే అది నుంచుంటుంది. ఎందుకు నుంచుంటుంది? విడిగా ఎందుకు నుంచోదు? గ్రహణం సమయంలోనే ఎందుకు నుంచుంటుంది? ఎందుకంటే గ్రహణం సమయంలో మనకి ఆ యొక్క గ్రహణం తాలూకా రేడియేషన్ అనేది భూమి మీదకు పడుతుందన్నమాట. ఆ రేడియేషన్ అనేది గర్భిణీ స్త్రీల మీద, గర్భం మీద పడితే ఆ యొక్క రేడియేషన్ పవర్ వల్ల పుట్టే బిడ్డలకి లోపాలు అనేవి ఏర్పడతాయి. అందుకే మన పెద్దలు ఏది చెప్పినా కూడా దాని వెనుక ఒక కారణం ఉంటుంది. కాబట్టి ఆ ఒక్కరోజు గర్భిణీ స్త్రీలు మాత్రం బయటికి రాకుండా జాగ్రత్తగా ఉండండి. ఇక మిగతా వారు కూడా ఈ యొక్క వృషభ రాశి వారు సాయంత్రం ఆరు గంటలు దాటిన తర్వాత బయటికి రాకండి. ఎందుకు ఇలా చెప్తున్నాను అంటే కనుక ఆ రోజు ఆదివారంతో కూడి వచ్చిన అమావాస్య కాబట్టి చాలామంది కూడా దిష్టి తీసుకునే వాళ్ళు, అంతేకాకుండా బయట నిమ్మకాయలు, ఎర్ర నీళ్లు మనకి దారిలో రోడ్లు నాలుగు రోడ్లు కలిసిన దగ్గర లేదా దారిలో మనం రోడ్డు దాటేటప్పుడు వాటిని వేస్తూ ఉంటారనమాట. మనకి కనిపిస్తూ ఉంటాయి ఎండుమిరపకాయలు, ఇంకా వచ్చేసేసి ఆ యొక్క వెంట్రుకలు అని చెప్పి, నిమ్మకాయలు అని చెప్పి, ఇలా దిష్టి తీసుకున్న ఎర్ర నీళ్ళు అని చెప్పి ఆ దారిన పోస్తారనమాట కావాలని. ఎందుకంటే వారి యొక్క దిష్టి అనేది ఈ యొక్క తొక్కిన వాళ్ళకి రావాలి అని చెప్పి అలా చాలామంది కూడా చేస్తూ ఉంటారు. నిజానికి అలా చేయకూడదు. ఎవరు కూడా తొక్కని ప్రదేశంలో వేయాలి. కానీ జనం అనేది ఇప్పటి రోజుల్లో ఎలా ఉన్నారు అంటే ఎవరి స్వార్థం వాళ్ళు చూసుకుంటూ ఉంటున్నారు. కాబట్టి మీరేంటంటే సంధ్యా సమయం దాటిన తర్వాత బయటకు వెళ్ళకండి.
ఎందుకంటే పొరపాటున మీరు కావాలని తొక్కపోయినా ఒక్కోసారి పొరపాటున వాటిని దాటటం కానీ, లేదా వాటి మీద బైక్ను పోనివ్వడం కానీ, లేదంటే గబుకనే చూడకుండా ఆ రాత్రి సమయంలో ఏడు ఎనిమిదింటప్పుడు కొంచెం కనిపించదు కదా, ఎవరికైనా చీకటిగా ఉంటుంది కదా, మామూలుగా ఏవో నీళ్లులే అని చెప్పి తొక్కేస్తూ ఉంటారు. అలా చేయడం వల్ల ఏమవుతుంది అంటే కనుక వారి యొక్క కర్మలన్నీ కూడా మిమ్మల్ని వెంటాడి వేధిస్తాయన్నమాట. కాబట్టి ఖచ్చితంగా ఆ సమయంలో మాత్రం బయటకు వెళ్ళకండి. ఇంకా అన్నింటికంటే ముఖ్యంగా మీరు కూడా సంధ్యా సమయంలో వృషభ రాశి వారు ఈ యొక్క చిన్న పని చేయండి. అదేంటి అంటే కనుక ఒక చెంబును తీసుకోండి, లేదంటే ఒక తెపాల లాంటిది, లేదంటే ఒక చెంబు, ఇత్తడి చెంబులు ఉంటాయి కదా ఇంట్లో, ఆ యొక్క చెంబును తీసుకొని అందులో నీళ్లు నింప నిండుగా పోయండి. అలా నీళ్లు నిండుగా పోసిన తర్వాత అందులో కొంచెం పసుపును వేయండి. తర్వాత చిటికెడు సరుపుని వేయండి. ఈ పసుపు సరుపు కలిసినప్పుడు అవి ఎర్రగా మారిపోతాయి, వాటినే ఎర్ర నీళ్లు అని చెప్పి అంటారు. ఇక ఈ ఎర్ర నీళ్ళల్లో కాస్తంత రాళ్ల ఉప్పు, నాలుగు ఎండు మిరపకాయలు, నాలుగు వెంట్రుకలు, అంతేకాకుండా కొంచెం ఇది బొగ్గు ఉంటుంది కదా, నల్ల బొగ్గు, ఆ నల్ల బొగ్గు వేసేయండి. ఈ విధంగా వేసిన తర్వాత అన్నింటినీ కూడా ఆ నీళ్ళల్లో కలిపేసేయండి. కలిపిన తర్వాత మీ ఇంట్లో పెద్దవాళ్ళు ఎవరైతే ఉన్నారో ఆ పెద్దవాళ్ళ చేత ఈ యొక్క వృషభ రాశి వారు మీరు ఆరు బయట కూర్చొని, బయట గుమ్మం దగ్గర కానీ లేదంటే ఆరు బయట కానీ కూర్చొని తలపై భాగంలో ఎడమ చేతి వైపు నుంచి కుడి చేతి వైపుకి ఐదు సార్లు, కుడి చేతి వైపు నుంచి ఎడమ చేతి వైపుకి ఐదు సార్లు తిప్పేసుకొని ఆ నీళ్ళని కా పారే కాలువలో కానీ లేదా ఎవరు తొక్కని ప్రదేశంలో ఏదైనా కానీ మొక్క మొదట్లో కానీ పోసేయండి. దీనివల్ల మీకు నరదిష్టి అనేది చాలా ఎక్కువగా ఉంటుందండి వృషభ రాశి వారికి. ఆడ ఏమీ లేకపోయినప్పటికీ కూడాను వీళ్ళు బాగా సంపాదించుకుంటున్నారు, వీళ్ళు బాగుంటున్నారు, వీళ్ళు అలా ఇలా అని చెప్పి రకరకాలుగా బంధువులలోనే మీ మీద పడి ఏడ్చే వాళ్ళు ఉన్నారనమాట. కాబట్టి ఆ ఏడుపులు, ఆ ఘోష అనేది తొలగిపోవాలి అంటే ఖచ్చితంగా ఈ చిన్న ఆ యొక్క ఎర్రనీళ్ళు తిప్పివేసుకోవటం అనేది చేయండి. దీనివల్ల మీకు చాలా వరకు కూడా నరదిష్టి అనేది తొలగిపోతుంది. ఇక అంతేకాకుండా ముఖ్యంగా ఈ యొక్క అమావాస్య ఆదివారంతో కలిసి వచ్చింది కాబట్టి ఈ యొక్క అమావాస్య అంటేనే లక్ష్మీదేవికి చాలా ఇష్టమైన రోజు. ప్రత్యేకించి మార్వాడీలు కానీ లేదంటే పెద్ద పెద్ద వాళ్ళు కానీ అమావాస్య పూజ చాలా ఘనంగా జరుపుకుంటారు ప్రతి నెల కూడా. కాబట్టి ఆ అమ్మవారు భూమి మీద సంచరిస్తూ ఉంటారనమాట లక్ష్మీదేవి. కాబట్టి మీరు ఖచ్చితంగా కుదిరితే సంధ్యా సమయంలో అమ్మవారికి దీపాన్ని పెట్టే ప్రయత్నం చేయండి. ఈ విధంగా చేయడం వల్ల కూడా మీకున్న నరఘోష అనేది చాలా వరకు కూడా తగ్గిపోతుందన్నమాట. ముఖ్యంగా ఏదైనా ఒక శనివారం రోజు ఆ యొక్క శనేశ్వరునికి తైలాభిషేకం చేసి నువ్వులు బెల్లం కలిపిన ముద్దని నైవేద్యంగా సమర్పించండి. ఎవరికైనా కానీ శనివారం రోజు చెప్పులు కొనిపెట్టండి. ఆ విధంగా చెప్పులు కొనిపెట్టడం వల్ల కూడా మీకున్న కర్మదోషాలు అనేవి చాలా వరకు కూడా తొలగిపోతాయి. అంతేకాకుండా ఎవరికైనా కానీ శనివారం రోజు ఆకలితో ఉన్న వారికి భోజనాన్ని పెట్టండి. ఈ విధంగా భోజనం పెట్టడం వల్ల కూడా మీకున్న ఆ యొక్క నరఘోష, మీ యొక్క గ్రహ స్థితిగతులలో ఏర్పడుతున్న నెగిటివ్ ఎనర్జీ అనేది పూర్తిగా తొలగిపోతుందన్నమాట. కాబట్టి ఖచ్చితంగా ఈ చిన్న పరిహారాలు అనేవి చేసుకుంటూ ఉండండి. ఇక మనకి ఈ యొక్క అమావాస్య వెళ్ళిపోయిన తెల్లారే మనకి సోమవారం అనేది కలిసి వస్తుంది. కాబట్టి పరమేశ్వరునికి సోమవారం రోజు ఏం చేస్తారు అంటే కనుక ఖచ్చితంగా కుదిరినట్లయితేనే అండి, ఇది కూడా ప్రత్యేకించి చేయాల్సిందే అని చెప్పి నేను చెప్పడం లేదు, మీకు కుదిరితేనే ఆ యొక్క శివాలయానికి వెళ్ళి స్వామివారి యొక్క లింగానికి అంటే శివలింగానికి పాలాభిషేకం మీ చేతులతో మీరు చేయండి కుదిరితే. ఒకవేళ మాకు కుదరదు, మాకు చేయనివ్వరు, మా యొక్క శివాలయంలో మమ్మల్ని లోపలికి రానివ్వరు అని చెప్పి అనుకుంటే కనుక మీరు అక్కడున్న పూజారికి ఇచ్చి మీ పేరున అభిషేకం చేయమని చెప్పి చెప్పండి. ఇలా చేయడం వల్ల కూడా మీ మీద ఉండే ఆ నెగిటివ్ ఎనర్జీ అనేది పూర్తిగా వెళ్ళిపోతుందన్నమాట. ఇక మీకు ఎర్రనీళ్ళు తిప్పివేసుకోవడం కుదరదు, మాకు ఇవన్నీ కూడా చేతకావు అని చెప్పి అనుకుంటే కనీసం మీరు అమావాస్య రోజు రాత్రి సంధ్యా సమయంలో ఏం చేస్తారు అంటే కనుక ఖచ్చితంగా రాళ్ళ ఉప్పు, వెంట్రుకలు, ఎండు మిరపకాయలు ఈ మూడింటిని కానీ తీసుకొని తలపై భాగంలో ఎడమ చేతి వైపు మూడు సార్లు, కుడి చేతి వైపు మూడు సార్లు తిప్పేసుకొని కాలే కాలే బొగ్గుల్లో పడేసేయండి. అంటే కాలే కాలే నిప్పులు ఉంటాయి కదా, ఆ నిప్పుల్లో పడవేసేయండి. దీనివల్ల కూడా మీకు చాలా వరకు కూడా నరదిష్టి అనేది వెళ్ళిపోతుందన్నమాట. ఒకవేళ నిప్పులు కూడా లేవు అనుకున్నప్పుడు ఆ యొక్క తిప్పి వేసిన ఆ యొక్క వెంట్రుకలు, రాళ్ళ ఉప్పు, ఎండుమిరపకాయలు ఉంటాయి కదా, వాటిని బయట సైడ్ కాలువలు ఉంటాయి కదా, సైడ్ కాలువలో పడేసేసి లోపలికి వచ్చేటప్పుడు కాళ్ళు చేతులు మొహం కడుక్కొని వెనక్కి తిరిగి చూడకుండా లోపలికి వచ్చేసేయండి. ఈ యొక్క పరిహారం అనేది మీరు ఖచ్చితంగా చేసుకొని తీరాలన్నమాట. ఈ విధంగా మీరు చేసుకోవడం వల్ల వృషభ రాశి వారి మీద ఉన్న నరఘోష, ఏడుపు, దిష్టి దోషాలు, మీకు అయిన వాళ్ళల్లోనే ఏడుపులు చాలా చాలా ఎక్కువగా ఉంటాయండి. బయట పడరు వాళ్ళు, కానీ మీ మనసుకు తెలుస్తుంది వీరు నా మీద పడి ఏడుస్తున్నారు అని చెప్పి మీకు అర్థమవుతుందన్నమాట. కాబట్టి ఆ యొక్క ఏడుపులు అనేవి మీరు పూర్తిగా తొలగించుకోవాలి అనుకుంటే మీరు ప్రత్యేకించి ఈ అమావాస్య రోజు మీరు దిష్టి తీసివేసుకోవడం తప్పనిసరి. అంతేకాకుండా తర్పణం వదలడం కూడా తప్పనిసరి అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. అంతేకాకుండా మీ ఊర్లో గుళ్ళో పంతుళ్ళు మనకి ఇవన్నీ తీసుకుంటారంటే భోజనం పెట్టినట్లుగా మీరు ఒక ఇస్తరాకు, ఒక కేజీన్నర బియ్యము, కొంచెం చింతపండు, ఎండుమిరపకాయలు, రాళ్ళ ఉప్పు, అంతేకాకుండా ఏదన్నా కానీ సొరకాయ కానీ తోటకూర కానీ ఆ కూరగాయలు వంకాయ, టమాటా, సొరకాయ, తోటకూర వీటన్నింటినీ కూడా మొత్తం పెట్టి మోయినం ఇవ్వడం అని చెప్పి అంటారు. దక్షిణ పెట్టి మీరు మీ ఊరిలో ఉన్న పూజారులకి అమావాస్య రోజు మోయనివ్వండి. ఈ దీన్ని మోయనివ్వటం అంటారు ఇటు సైడ్ అయితే మాత్రం. మీ సైడ్ అయితే ఏమంటారో తెలీదు. అంటే ఆ ఒక పూటకి సరిపడా భోజనాన్ని ఇచ్చినట్లుగా మీరు ఆ యొక్క ఊరిలో మీ ఊరిలో ఉన్న ఆ పంతులు గారికి ఇవ్వాలన్నమాట. ఇలా ఇచ్చేటప్పుడు అమావాస్య రోజు దక్షిణ పెట్టి ఇవ్వండి. ఒక తాంబూలం పెట్టి ఆ తాంబూలంలో మీరు దక్షిణ నూట పదహారులు ఇవ్వాలనుకుంటున్నారా లేదా యాభై ఒక్క రూపాయలు ఇవ్వాలనుకుంటున్నారా, అలా మీరు దక్షిణ పెట్టేసేసి ఇచ్చేసి ఆ యొక్క స్వామివారి యొక్క ఆశీర్వాదం అనేది తీసుకోండి. కుదిరితే కనుక ఈ చిన్న పని కూడా చేసుకోండి. దీనివల్ల కూడా మీకు చాలా వరకు సమస్యలు అనేవి తీరుతాయి. మీరు ఏ పని చేసుకుంటున్నా కూడా ఆ పనిలో కలుసుబాటుతనం అనేది ఉంటుందన్నమాట. మీరు పట్టిందల్లా కూడా బంగారం అవుతుంది. వ్యాపారాలలో వృద్ధి జరుగుతుంది. చక్కగా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. అఖండ రాజయోగం అయితే కలుగుతుందన్నమాట. ఇది మాత్రం మిస్ చేసుకోవద్దండి. మీరు పంతులు గారికి మోయినం ఇవ్వడం, తర్పణం వదలడం, అంతేకాకుండా దిష్టి తీసివేసుకోవడం, గర్భిణీ స్త్రీలు జాగ్రత్తగా ఉండడం, ఇటువంటివన్నీ చేసుకొని అయిన వాళ్ళెవరు పరాయి వాళ్ళెవరు అని చెప్పి తెలుసుకొని వారికి తగ్గట్లుగా వారు మీతో ఎలా నడుచుకుంటున్నారో మీరు కూడా వారితో అలా నడుచుకొని జీవితంలో ముందడుగు వేయండి. ఎవరిని కూడా గుడ్డిగా నమ్మకండి. అర్థమైంది కదా? మరి వృషభ రాశి వారికి ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇచ్చిన వెంటనే హైప్ అని వస్తుంది. హైప్ ఇచ్చి కింద పాయింట్స్ మీద క్లిక్ చేస్తే ఈ వీడియోకి కొన్ని పాయింట్స్ అనేవి యాడ్ అవుతాయి. దాని ద్వారా ఈ వీడియో మరి కొంతమంది వృషభ రాశి వారికి రీచ్ అవుతుంది. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా ఆ పరమేశ్వరుని ఆశీస్సులు మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లకాలం ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. ధన్యవాదములు.